ఒక మంచి తోడు కావాలని ఆ దేవుడు తీర్చాడు. 1998లో తన ఆశ, మా అక్క ఆశ, ఆశను తన జతగా చేర్చి, ఎందుకంటే అక్క ఆశ జ్యోతి, ఈ భూమికి జ్యోతి సూర్యుడు, ఆశ పక్కన రవి బావ చేరటం వలన ఆశా జ్యోతి అయ్యారు. అందుకే ఎంట్రన్స్ లో వచ్చినప్పుడు ఇది ఆశా జ్యోతి నిలయమైంది. రవి బావను వివాహమాడి ఆశా జ్యోతి అయ్యారు. Thanks. పైన దేవుడు ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, అదే మాట్లాడిస్తున్నాడు. ఆశాకు ఒక ఆశ, ఆశాకు ఒక ఆశ, సొంత ఇల్లు ఉండాలని. కానీ ఎక్కడ తక్కువ ఖర్చు పెట్టాలో ఎక్కడ ఎక్కువ ఖర్చు పెట్టాలో తెలిసిన బావ, ఎప్పుడు కట్టాలో ఎక్కడ కట్టాలో దేవుడిని ఎలా అడగాలో తెలిసిన రవి బావ తను అనుకున్నప్పుడే కట్టారు. ఫ్యామిలీ కోరుకున్నట్లే కట్టారు. అందరి ఆశ ఈ ఆశాజ్యోతి నివాసం. ఇది కట్టించింది రవిబాబే అయినా అవసరత గుర్తించి ఈ స్థలాన్ని ఇప్పించి అందమైన ఇంటిని నిర్మించి ఇలా మనందరికీ రప్పించి ఈ నూతన గృహప్రవేశ వేడుకను అందరినీ మెప్పించేలాగా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్న పరలోక పరిశుద్ధ ప్రభువుకు వందనాలు. ఇక్కడ కూర్చున్న అందరికీ కూడా వందనాలు. ఒక నిమిషం అయింది. కీర్తన ఎప్పుడు మనం మాట్లాడుకునే మాట 127:1లో, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. ఇది నిజమే, సర్వసత్యమే. ఇలలో స్వర్గం ఇల్లే, ఇలలో స్వర్గం ఇల్లే, అన్ని వసతుల బావిల్లు భలే త్రిల్లే, అన్ని వసతుల బావిల్లు త్రిల్లే, సొంతింట్లో హ్యాపీస్ ఫుల్లే, బావ కోరిక అయ్యేను ఫుల్ పిల్లే, గాడ్ విషెస్ తో ఈ ఇల్లు అయ్యేను కంఫర్టబులే, అయ్యేను కంఫర్టబులే. కొత్త కొత్త అందాల ఎలివేషన్, విశాల గదులు కల్పించు అట్రాక్షన్, కొత్త కొత్త అందాల ఎలివేషన్, విశాల గదులు కలిగించేను అట్రాక్షన్.
గృహమంతా తిరిగి చూడు ప్రతి సెక్షన్, my మరచి వావ్ అనిపించు ఆ డెకరేషన్. గృహమంతా తిరిగి చూడు ప్రతి సెక్షన్, my మరచి వావ్ అనిపించు ప్రతి డెకరేషన్. పసందు విందు అందించేను ఆ కిచెన్, అటు ఇటు ఎటైనా ఉంది వెంటిలేషన్. పసందు విందు అందించేను ఆ కిచెన్, అటు ఇటు ఎటైనా ఉంది వెంటిలేషన్. ఈ పీస్ఫుల్ హ్యాపీ హోమ్ మా బావకు ఆ దేవుడు మెచ్చి ఇచ్చిన ప్రమోషన్. ఈ పీస్ఫుల్ హ్యాపీ హోమ్ మా బావకు ఆ దేవుడు మెచ్చి ఇచ్చిన ప్రమోషన్. ఇలలో స్వర్గం ఇల్లే, ఇలలో స్వర్గం ఇల్లే. భాషకిచ్చు అందమెంతో పదబంధాలు, ప్రతి గది అందం తెలిపేను ఈ ద్వారబంధాలు. భాషకిచ్చు అందమెంతో పదబంధాలు, ప్రతి గది అందం తెలిపేను ఈ ద్వారబంధాలు. ఆశా రవి కీరారతి రాఖీ మమతానుబంధాలు, అవ్వాలి పెట్టు ఆనందమయ్యా అనుబంధాలు. ఆశా రవి కీరా రాఖీ మమతానుబంధాలు, అవ్వాలి పెట్టు ఆనందమయ్యా అనుబంధాలు. గృహమంటే వీడని రక్త సంబంధాలు, హితులు స్నేహితులతో సత్సంబంధాలు. గృహమంటే వీడని రక్త సంబంధాలు, హితులు స్నేహితులతో సత్సంబంధాలు. ఆరోగ్యం ఆహ్లాదం ఆనందం బావకు దేవుడిచ్చి నడపాలి తనతో బంధం. ఆరోగ్యం ఆహ్లాదం ఆనందం బావకు దేవుడిచ్చి నడపాలి తనతో బంధం. శుభాకాంక్షలు బావా శుభాకాంక్షలు, ఈ నూతన గృహ ప్రవేశ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు బావా శుభాకాంక్షలు, ఈ నూతన గృహ ప్రవేశ శుభాకాంక్షలు.
వాటర్ ఎక్కడ ఉన్నది తాగడానికి?
నివాసం ఇది రవి బావ నివాసం, విలాసం ఇక ఈ ఇల్లే బావ విలాసం. శుభాకాంక్షలు బావా శుభాకాంక్షలు, ఈ నూతన గృహ ప్రవేశ శుభాకాంక్షలు, ఈ నూతన గృహ ప్రవేశ శుభాకాంక్షలు.